Hi friends, welcome back to my channel John Shweta vlogs. ఏంటంటే ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే దస్బీబాకి కహానీ అని చెప్పి మా ఊళ్ళో ముత్తైదులు పిలిపించుకొని చిన్న ఒక కథలాగా చెప్పించుకుంటారండి. ఆ తర్వాత ఈ లడ్డు అనేది తయారు చేస్తారు. మెయిన్ రీజన్ ఈ వీడియో తీయటానికి ఏంటంటే ఈ లడ్డు అయితే సూపర్గా ఉండిద్దండి, అమృతంలాగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది అన్నమాట. అందుకని వీడియో తీస్తున్నాను. అది కాకుండా చాలామంది వీడియో ఒక్కొక్క రకంగా చేస్తారు, అంటే ఈ ప్రసాదాన్ని ఒక్కొక్కలాగా చేస్తారు. మెయిన్ అసలు చేయాల్సిన పద్ధతి అయితే ఇదండి, అందుకని చెప్పి వీడియో తీస్తున్నాను అన్నమాట. నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి, మీ ఇష్టం. ఇందాక చూపించాను కదా బియ్యం, ఆ బియ్యాన్ని 2.5 కిలోలు నానబెట్టి ఆ తర్వాత వాటిని మిక్సీలో రవ్వలాగా చేసుకొని 2.5 కిలో చపాతీ అంటే గోధుమ పిండి, 2.5 కిలో రవ్వ, తర్వాత కొంచెం ఉప్పు వేసి కలిపి చపాతీ ఉండలా చేసుకొని ఇలా చేత్తో అద్దుముతూ రొట్టెలాగా చేస్తారండి. ఆ తర్వాత వాటిని పెనం మీద కాల్చి ఇలా రొట్టెలు చేసి దంచుతారన్నమాట. ఇలా పెనం మీద కాల్చి ఆ తర్వాత రొట్టెల్ని దంచుతారన్నమాట. దంచి చిన్న చిన్న ఇలా వచ్చిన పీసెస్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసి రవ్వలాగా చేస్తారండి. ఆ రవ్వని ఒక క్లాత్ మీద వేసేస్తారన్నమాట. వీటికి దబరాలు అవి యూజ్ చేయరన్నమాట అండి. క్లాత్ మీదే వేసి 2.5 కిలో బియ్యం పిండి, 2.5 కిలో గోధుమ పిండి, 2.5 కిలో చక్కెర, 5 గిద్దల నెయ్యి, 2 అంటే 10, 2 కొబ్బరి చిప్పలు తురుముని, కొంచెం యాలుక్కాయ పొడి వేసి చిన్న చిన్న అంటే 10 పెద్ద పెద్ద సైజు లడ్డూలు చేస్తారండి. ఆ తర్వాత చిన్న చిన్న లడ్డూలు చేసుకొని కథ చదివిన తర్వాత ఇలా ప్రసాదాన్ని 10 మంది ముత్తైదులకి పెట్టుకుంటారు.
నా వీడియోస్ మీకు నచ్చితే please subscribe, like and share. Thanks for watching.